డిసెంబర్ 25.
డిసెంబర్ కి ఇంకా సంక్రాంతి దాకా ఏ cinema ఆడదన్న. ఒకవేళ సంక్రాంతి కూడా, సంక్రాంతి సినిమాలు కూడా బీట్ చేయొచ్చు, అట్లుంటది, అట్లుంది. తమను అసలు మామూలు కాదు, తమను అనిరుద్ ని మించిపోయాడు, అనిరుద్ ని బీట్ చేసిండు ఈ సినిమాతో. ఎందుకంటే వామ్మో అన్న balakrishna తమన్ కాంబినేషన్ వేరే లెవెల్, ఎక్స్పెక్ట్ చేయలేము. ఇంకొకటి ముసలోళ్ళు, చిన్నపిల్లగాళ్ళు, ఫ్యామిలీలు ఎవరైనా ఉంటే ఆ సినిమాలు థియేటర్ లో చూడకపోవడం మంచిది. ఎందుకంటే నార్మల్ గా నాలాంటి అంటే 25 ఆ ఏజ్ ఉన్నోడికి చెవులు పగిలిపోతాయి, చెవుల నుంచి రక్తాలు వస్తాయి. అలాంటిది ఇక అంటే లాస్ట్ టైం స్పీకర్లే ఆడియో లాంచ్ కి స్పీకర్లే పగిలిపోయినాయి, ఈసారి థియేటర్లు పగలకూడదు అని ఫిక్స్ అయిపోయాడు. అంటే akhanda కంటే ఖచ్చితంగా డబల్ త్రిబుల్ ఉంటది అన్న, అది మాత్రం వాస్తవం.
అన్న సౌండ్ కంట్రోల్ లో పెట్టుకున్న డైలాగ్ ఎలా అనిపించింది అన్న?
సౌండ్ కంట్రోల్ లో పెట్టుకో, లేకపోతే ఇది నవ్వులు ఏదో అన్నాడు డైలాగ్.
నవ్వుతా లేక నరికేస్తా.
అన్నా, ఇది ఎవరికైనా హీరోలకు వర్తించడానికి ఆ డైలాగ్.
ఎప్పుడు నవ్వుతానో ఎప్పుడు సీరియస్ అవుతానో నాకు.
అది ఎవరికైనా రాజకీయ నాయకునికి వార్నింగ్ ఇస్తుంది అనుకోవచ్చా?
అన్న నిజం చెప్తున్నా, balakrishna చిన్నోడు అవుతున్నా ఇంకా పెద్దోడు, అంటే ఇంకా అంటే సినిమాలో ఇంకా చిన్నోడు అవుతున్నా అనిపించింది అన్న, అంత ఆ లెవెల్ అనిపించింది. cinema మాత్రం ఖచ్చితంగా ఒక పెద్ద 1000 క్రోర్స్ కొట్టే ఛాన్స్ అయితే ఉంది.
అదే క్వాలిటీ.
balakrishnaకి ఇప్పటి వరకు 1000 కోట్లు కొట్టేది కదా, ఈ cinema ఖచ్చితంగా 1000 కోట్లు కొట్టే ఛాన్స్ అయితే ఉందన్న.
ఓకే అన్న, thank you.
ఎలా అనిపించింది అన్న?